5:22, గలతీ 22. ప్రేమ, అక్కడ ఆగు. ప్రేమ ఉందన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రేమ ఉందన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి. ప్రేమ పగవాడిని కూడా ప్రేమించింది. ఇక్కడ ఆగిపోతారు, ఇక్కడ ఖచ్చితంగా ఆగిపోతారు. ప్రేమ ఇప్పుడు వాక్యం అనేది ప్రతి ఒక్కరికి రెండంచెల వాడుగల ఖడ్గం. తర్వాత నన్ను నేను విమర్శించుకుంటానులే, ఇప్పుడు ముందు మీరు అనండి హల్లెలూయా. ప్రేమ పగవాణ్ణి కూడా ప్రేమించింది. ప్రేమ ఏం చేసిద్ది? దోషములను కప్పిద్ది. ప్రేమ సహించును. ప్రేమ అమర్యాదగా నడవదు. ప్రేమ డంభముగా ప్రవర్తించదు. ప్రేమ ఉప్పొంగదు. ప్రేమ మత్సరపడదు. ఈ క్రియలేవి ప్రేమలో ఉండవు. ప్రేమ కలిగిన వాడు చేతులెత్తి స్తోత్రం చెప్పండి అంటే స్తోత్ర చాలా ఆనందంగా చెప్పేసాం మనందరం. దాని లోపల ఉన్న విధి, దాని లోపల ఉన్నటువంటి గుజ్జేది. ప్రేమలో ఏమంటే మత్సరం ఉండదు. ఇప్పుడు ఈ అమ్మాయి బిర్యానీ వండుకుంది, ఈ అమ్మాయి పచ్చడి తింటుంది, సపోజ్ ఆలోకిద్దాం. ఈ అమ్మాయి వచ్చి ఈ అమ్మాయిని అడిగింది, ఇందాక బిర్యానీ వండటం చూసింది. ఈ అమ్మాయి వచ్చేలోపు ఈ బిర్యానీ మొత్తం ఆయన వాళ్ళ ఆయన ముగ్గురు మొత్తం తిని పడేశారు, దేశాలు మొత్తం శుభ్రం చేసి పెట్టారు. ఈ అమ్మాయి అంది, అమ్మాయి కొంచెం అక్క కూర అంటే ఏమైనా వచ్చింది, తెలుసుకునే వచ్చింది. ఈ అమ్మాయి అందరు లేవమ్మా అందరు తినేసామని. దొంగ మొహంది, కుళ్ళు పోద్ది, ఇందాక బిర్యానీ వంటం నేను చూశాను, కావాలని నాకు వేయట్లేదు అమ్మ, నిజంగా లేవమ్మా, డేషాలు కూడా ఖాళీ అయిపోయింది చూడమ్మా. పో సైతాన్, నువ్వు ప్రార్థనకి వెళ్తావు కానీ నీకు సిగ్గు శరం సీమి నెత్తురు మంచి మర్యాద ఏమీ లేవు సైతాన్ మొహం దా. ఇంకోసారి నీతో మాట్లాడితే బట్టని ఈ అమ్మాయి వెళ్ళిపోయింది. నన్ను ఏమంటారు? ప్రేమ అంటారా? మత్సరం అంటారు. సరేలే, తన ప్రవర్తన అది అనుకుంటలే, ఒకవేళ తను చేసింది అబద్ధమే అనుకో, దేశాలు అయిపోయింది నిజం. ఒకవేళ ఉండి చెప్పింది అనుకో, అప్పుడు ఏమనుకోవాలి? సరేలే తనకు ఆ మంచి మనసు లేదేమోలే, దేవుడు ఆ మారు మనసు ఇచ్చును గాక, సరేలక్క వందనాలు అని చెప్పి వెళ్ళిపోవాలి. ఇక ఆ రోజు నువ్వు పగ పెట్టుకున్నావు అంటే మచ్చలు పెట్టుకున్నట్టుగా ప్రేమ ఏడుంది ఇంకా లేదు. అవునా? ఒక బద్ద కూడా నీలో లేదనమాట. బద్దలో బద్ద కూడా లేదు నీలో. హల్లెలూయా. ఆ కాయలో ఒక బద్ద ప్రేమ, ఆ బద్దలో తొలులు ఉంటాయి కదా, చాలా ఉంటాయి దాంట్లో, వాటిలో కలిగేదే ఇవన్నీ. కనీసం అది కూడా లేదా? ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఒక్కటైనా ఉంటే సంతోషిస్తాడు ప్రభు. అంజూరపు చెట్టు.